నమస్కారం. కార్నివోర్ డైటు మీద మొన్న ఒక వీడియో చేసినప్పుడు కార్నివోర్ డైట్తో ఉపయోగాలు చెప్పండి అని హుస్సేన్ షేక్ గారు ఒక క్వశ్చన్ ఉంది. కార్నివోర్ డైట్ అంటే పూర్తి మాంసాహార డైట్ అండి. అడ్వాన్స్డ్ keto diet అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ keto diet మీద యూరప్ దేశాల్లో, ముఖ్యంగా ఫ్రాన్స్లో బాంటింగ్ స్టార్ట్ చేశాడు కదా 1863 నుంచి దాదాపు 150 ఏళ్ళుగా ఉంది. అయితే అందులో నట్స్ వాడకముంది, అంటే శాకాహార ప్రోడక్ట్స్ వాడకముంది, అంటే వెజిటబుల్స్ కానీ నట్స్ కానీ వాడడము కీటో డైట్లో ఉంది. అది keto diet అనమాట. ఈ కార్నివోర్ డైట్ అనేది గత 7-8 ఏళ్ళుగా పాపులర్ అయింది. ప్రస్తుతం మాత్రం 2024లో అమెరికాలో ఫుల్ స్వింగ్లో ఉందన్నమాట. అంటే keto diet వల్ల ఉండే కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా కార్నివోర్ డైట్కి వెళ్ళిపోతే రావట్లేదని ఈ మధ్యన లేటెస్ట్ రీసెర్చ్లో కనుక్కున్నారు. మనకి యూరోప్లో, అమెరికాలో keto diet మీద ఎప్పుడు రీసెర్చ్ అవుతూనే ఉంటుందన్నమాట. అంటే మనం 2023లో చెప్పుకున్న వీడియోలు 2024లో కరెక్ట్ కాకపోవచ్చు అనమాట. 2024లో చెప్పుకున్న keto diet మ్యాటరు 2025లో కరెక్ట్ కాకపోవచ్చు అనమాట. అంత ఫాస్ట్గా డెవలప్మెంట్స్ ఉంటాయి యూరోప్లో, అమెరికాలో. మన ఇండియాలో ఏంటంటే ఒక డైట్ 50 ఏళ్ళ క్రితం చెప్తే, 100 ఏళ్ళ క్రితం చెప్తే అదే మంతెన సత్యనారాయణ గారు ఆయన చదువుకునే 40 ఏళ్ళు అయి ఉంటుంది, ఆయన ఎప్పుడో వందల ఏళ్ళ క్రితం చెప్తుంటాడు అనమాట. అట్లా కాకుండా అడ్వాన్స్డ్ డైట్ అనమాట ఇది. ఈ కార్నివోర్లో ఏంటంటే కేవలము మాంసాహారం మాత్రమే, గుడ్లు, మాంసాహారము ప్లస్ యూరోప్లో, అమెరికాలో మిల్క్ ప్రోడక్ట్స్ని కూడా కొంత, మిల్క్ ప్రోడక్ట్లో మిల్క్ కాదు అంటే నెయ్యి ఇట్లాంటిది ఫ్యాట్స్ అనమాట. అంటే మిల్క్ నుంచి పెరుగు చేస్తారు, పెరుగు నుంచి వెన్న చేస్తారు కదా. వెన్న అయ్యేసరికి వెన్న నుంచి కార్బోహైడ్రేట్ బాగా తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత వెన్న, నెయ్యి వీటిలో కార్బోహైడ్రేట్ ఉండదు కాబట్టి ఈ మిల్క్ ప్రోడక్ట్స్ నా మాంసాహారం కింద అక్కడ కౌంట్ చేస్తుంటారనమాట. సో ఇది కూడా కొంచెం ఈ మొత్తం మాంసం తీసుకున్నప్పుడు, మొత్తం లేదా చికెను, చేపలు, మాంసం, గుడ్డు ఇట్లా తీసుకున్నప్పుడు కొంచెం పెరుగు కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ కాకుండా కొంచెం పెరుగు కూడా తీసుకుంటుంటారనమాట. మిగిలింది బటరు, నెయ్యి ఇట్లా దీనివల్ల ఇంకా ఇంకా మంచి ఫలితాలు వస్తున్నాయి అన్నమాట. అంటే కీటో డైట్లో ఒక 3 నెలలకు వచ్చే రిజల్టు కార్నివోర్ డైట్లో 1.5 మంత్కే వస్తుందన్నమాట. ఇంకా అడ్వాన్స్డ్గా రిజల్ట్ వస్తుంది. అంటే మనకి పేషెంట్స్ ఎట్లా ఉంటారంటే చాలా కష్టం కదా అది. ఇప్పుడు ఒక జబ్బు చేసింది, సపోజ్ మోకాళ్ళ నొప్పులతో బాగా ఇబ్బంది పడుతున్నారు. మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడినప్పుడు keto diet చేస్తే 3-4 నెలల్లో చాలా వరకు తగ్గిపోతాయి. అదే కార్నివోర్ డైట్కి వెళ్ళారనుకోండి, ఇంకా 4 నెలల బదులుగా 2 నెలల్లోనే తగ్గిపోతాయి అన్నమాట. ఇట్లా ఈ అడ్వాన్స్డ్ స్పీడప్ అయిపోయింది అనమాట. ఎందుకంటే పేషెంట్కి క్విక్ రిలీఫ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మామూలుగా బరువు తగ్గడము అట్లాంటిది అయితే ఏ డైట్లో అయినా కొంచెము ముందు వెనుక తగ్గుతుంటారు. కానీ keto diet అనేది మన బాడీ మెటబాలిజం చేంజ్ చేసి క్విక్ రిజల్ట్ ఇచ్చేది. అందులోనూ కార్నివోర్ ఇంకా అడ్వాన్స్డ్ అనమాట. ఈ లేటెస్ట్ రీసెర్చ్లో గింజలు తీసుకోవడం వల్ల కొంత నష్టాలు ఉన్నాయి, అంటే నట్స్ వల్ల నష్టాలు ఉన్నాయని లేటెస్ట్ రీసెర్చ్లో ఫైండ్ అవుట్ చేశారు. అట్లాగే వెజిటబుల్స్లో కూడా కొంత నష్టం ఉంది అని చెప్పి దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటే ఈ కార్నివోర్ డైట్ వచ్చిందన్నమాట. కార్నివోర్ అంటే మాంసం అన్నమాట. సో ఇది చాలా మనము ఇప్పుడిప్పుడు కొంతమంది విజయవాడలో కంప్లీట్ కార్నివోర్ డైట్ చేసి రిజల్ట్ బాగుందని నాకు చెప్పారు. అయితే కార్నివోర్ keto diet అని అనుకోవచ్చు అనమాట. అంటే కార్నివోర్ డైట్లో కీటోన్స్ ఇంకా బాగా వస్తాయి, మామూలుగా వచ్చే కీటోన్స్ కన్నా ఇంకా బ్రహ్మాండంగా కీటోన్స్ వస్తాయి కాబట్టి అడ్వాన్స్డ్ కార్నివోర్ keto diet అని చెప్పుకోవచ్చు. సో దీనివల్ల జబ్బులు కీటో డైట్లో తగ్గిన దానికన్నా వేగంగా తగ్గుతాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా తక్కువ ఉంటాయి. కీటో డైట్లో కాస్త వెజిటేరియన్ తీసుకున్నప్పుడు గ్యాస్ ట్రబుల్ లేదా ఇతరత్ర కడుపు ఉబ్బరంగా ఉండడము, కొంచెము చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే ఈ కార్నివోర్ డైట్లో ఏమి ఉండట్లేదని కూడా గమనించారు. సో ఇది keto diet, advanced keto diet, carnivore diet.